నమస్తే అన్న, మీ పేరన్న?
నమస్తే, నా పేరు రాజారావు యాదవ్ అండి.
ఓకే అన్న. ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని మీరు భావిస్తున్నారన్న?
congress ప్రభుత్వమే, నవీన్ యాదవే గెలుస్తాడు 100%.
ప్రజెంట్ చూసుకుంటే congress పార్టీ మీద కొంచెం వ్యతిరేకత వచ్చింది, దానివల్ల మన పార్టీకి నష్టం జరిగే అవకాశం.
వ్యతిరేకత ఏం లేదు, అది ప్రజల్ని మభ్య పెట్టిస్తున్నారు అంతేగాని అంతమించి ఏం లేదు. వచ్చేది నవీన్ యాదవే, గెలిచేది కూడా నవీన్ యాదవే. ప్రజలు గమనించారు కాబట్టి, చూస్తున్నారు కాబట్టి 2 సార్లు ఆల్రెడీ ఓడిపోయి ఉన్నాడు, కొద్దిగా మెజార్టీతో పోయి ఉన్నాడు. మూడోసారి తప్పకుండా విన్ అవుతాడు, గెలుస్తాడు.
కానీ బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే ఇది గోపీనాథ్ గారి అడ్డా, వాళ్ళు ఆల్రెడీ 3 సార్లు గెలిచారు, మా నుండి ఈ సీట్ ఎక్కడికి వెళ్ళదు అంటున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళ సతీమణి నిల్చున్నారు కాబట్టి సానుభూతి ఏమైనా ఓట్లు పడే అవకాశం ఉందా?
సానుభూతి అని అంటే ఎవరైనా అమ్మ అయ్యా అని అనుకుంటారు కానీ అంత మించి ఏం లేదు. ఏదో మన అమ్మకే వస్తుగా ఏదో కొద్దిగా గొప్ప ఏదో వేస్తుంటారు సహజంగా. ఎందుకంటే పని చేసేవాళ్ళకే ఫలితం ఇవ్వాలి కానీ పని చేయకుండా ఏదో సానుభూతి పరంగా అంటే ఎంతవరకు నువ్వైనా నేనైనా ఎవరైనా అమ్మ అంటాం కానీ అయ్యా అని అనలేము కదా. ఎందుకని ఏంటంటే సానుభూతి పరంగా ఏదో కొద్దిగా గొప్ప అవుతుంది. ఎన్నికైతే మటుకి నవీన్ యాదవే గెలుస్తాడు.
అలాగే బీజేపీ వాళ్ళు కూడా మాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి, గతంలో congress కి ఇచ్చారు, బీఆర్ఎస్కి ఇచ్చారు, కానీ స్లమ్ అంతా ఎలాగుంది, డెవలప్మెంట్ ఎక్కడా జరగలేదు, మాకు అవకాశం ఇస్తే మేము కేంద్రం నుండి నిధులు తీసుకొని వస్తామంటారు. ఎందుకంటే ఇది కిషన్ రెడ్డి గారి పరిధిలోకి వస్తుంది ఇది అని అంటున్నారు. మీరు ఏమంటారు దానికి?
వాళ్ళు అవకాశం ఇస్తేనే చేస్తాం అనేది అపోక. ఈయన అవకాశం లేకుండా కూడా ప్రజలకు చేసిండు. జూబ్లీహిల్స్ అడ్డాలో అవకాశం లేకుండానే ఎన్నో చేసాడు. అవకాశం ఇస్తే ఇంకా ఇంకా పూర్తి చేస్తాడు. అది బీజేపీ ప్రభుత్వం అయినా బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా వాళ్ళకి తెలుసు, వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఆ అపోకానాన్ని కొట్టిపడేయటమే. ఈ నవీన్ యాదవే గెలుస్తాడు.
నవీన్ యాదవ్ గారిని ఒక రౌడీ గూండాగా చూస్తున్నారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాళ్ళకు ఏదో ఓట్లు మళ్లించుకోవడానికి అవకాశంగా మాట్లాడుతున్నారే కానీ ఆయన మనసు ఎన్నపోసండి. ఆయనతోటి మాట్లాడితే, ఆయనతోటి తిరిగితే, ఆయనతోటి ప్రయాణిస్తున్న వాళ్ళకి తెలుసుది. ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు. ఏంటంటే నలుగురిలో ఒకరు ఏదో మాట్లాడారని చెప్పి ప్రచారం చేసుకుంటే అది కరెక్ట్ కాదు. ప్రజలకి అర్థమైంది కాబట్టి 100% తేలిపోయింది. నవీన్ యాదవ్ అనేది ఇక్కడ గెలుపు అనేది అర్థమైపోయింది. వాళ్ళకి భయం ఉంది కాబట్టి ఏదో పోరాడుతున్నారు కాబట్టి ప్రజల నుంచి అవకాశం కొంది ఏదో ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. నలుగురు నిలబడిన నలుగురు ఉన్నప్పుడు వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు కాబట్టి తప్పదే కదా. దాంట్లో గెలిచేది ఈయనే కాబట్టి వాళ్ళు ఏదో చెప్పుకుంటున్నారు, చేస్తున్నారు. అంతకు మించి ఇంక ఇందులో అపోకాలు ఏం లేదు. ఈ ప్రజలు అనుకునేవి కూడా ఇవన్నీ కొట్టిపడేయటమే సాధారణంగా, అంతే, అంతకుమించి ఏం లేదు.
ఓకే, thanks అన్న.